అందరికీ నమస్కారం. అమ్మ పాఠశాలకు సాదర స్వాగతం. హలో మమ్మీస్ అండ్ డాడీస్, ఎలా ఉన్నారు? మీ క్యూట్ లిటిల్ బేబీస్ ఎలా ఉన్నారు? ఈరోజు అమ్మ పాఠశాలలో భాగంగా అతి ముఖ్యమైన చాలా అవసరమైన వీడియో మనం చూడబోతున్నామండి. ఆల్రెడీ మనం సమ్మర్ కేర్ సిరీస్ అనేవి స్టార్ట్ చేసేసాం కదా. మన ఛానల్లో నేను ఆల్రెడీ 3 వీడియోస్ అనేవి పోస్ట్ చేశానండి. అంటే సమ్మర్లో బేబీకి బట్టలకి సంబంధించి, డైపర్ ర్యాష్కి సంబంధించి ఎలాంటి కేర్ తీసుకోవాలి, స్నానానికి సంబంధించి ఎలాంటి కేర్ తీసుకోవాలి, శరీరం చల్లబడాలంటే ఎటువంటి చలవ చేసే పదార్థాలు తీసుకోవాలి. సో ఈ టాపిక్స్ అన్నీ మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కాబట్టి పెద్దలకి చిన్నలకి అందరికీ వేసవి కాలంలో చెమట పొక్కులు అనేవి చాలా సహజంగానే వస్తూ ఉంటాయి కాబట్టి వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది 100 to 100% ఉపయోగపడుతుంది. సో వీడియో అనేది ఎండ్ వరకు చూడండి. వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్, ఇదే ఫస్ట్ టైం అమ్మ పాఠశాలను విజిట్ చేశారా, తప్పకుండా ఇలాంటి చక్కని మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం అమ్మ పాఠశాలని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అమ్మ పాఠశాలలో భాగంగా నేను అమ్మగా నా అనుభవాలను వీడియో రూపంలో మీకు తెలియజేస్తూ ఉంటాను కాబట్టి మదర్కి సంబంధించిన వీడియోస్, ప్రెగ్నెన్సీకి సంబంధించిన వీడియోస్, చిన్నారులకు సంబంధించిన వీడియోస్, హెల్త్కి సంబంధించిన వీడియోస్, ఇలా రకరకాల వీడియోస్ అనేవి నేను చేస్తూ ఉంటాను కాబట్టి ఆ వీడియోస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు కూడా కావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన గంట సింబల్ కూడా మోగించండి. అలా మోగించడం ద్వారా నేను ఏ వీడియో చేసినా ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది కాబట్టి గంటను కూడా మోగించండి. ట్రింగ్ ట్రింగ్, move on to the video. ఒకవేళ నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు గనక యూస్ఫుల్ అయ్యిందంటే ఖచ్చితంగా ఒక లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే నాకు తెలుస్తుంది నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతున్నాయి, నేను చెప్పే ఇన్ఫర్మేషన్ వల్ల మీకు ఎంతో కొంత హెల్ప్ అవుతుంది అని చెప్పి నాకు అర్థం అవుతుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ బటన్ కూడా ప్రెస్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా ఈ వీడియోని షేర్ చేయండి. చెమట పొక్కులు ఎలా ఉంటాయో మన శరీరంలో ఎక్కడ రావచ్చు అనే విషయాన్ని మనం మాట్లాడుకుందాం. చెమట పొక్కులు అంటే ఏంటంటే చిన్న చిన్నగా మన శరీరం మీద జనరల్గా మనకి పింపుల్స్ వచ్చినప్పుడు ఏ విధంగా అయితే రెడ్గా రెడ్డిష్ అయిపోతూ ఉంటుందో ఆ విధంగా రెడ్డిష్గా అక్కడక్కడ శరీరంలో వస్తూ ఉంటాయండి. చెమట పొక్కులు శరీరంలో ఎక్కడ రావచ్చు అంటే ఎక్కడైనా రావచ్చు. కొంతమందికి పిల్లలకి ఫేస్ మీద వస్తుంది, పెద్దవాళ్ళకైతే జనరల్గా వీపు మీద వస్తూ ఉంటాయి, లేదు అంటే తొడల మధ్యలో వస్తూ ఉంటాయి. ఎక్కువగా చిన్నపిల్లలకైతే డైపర్ వేస్తాం కదా, ఆ డైపర్ ఏరియాలో రావచ్చు. సో ఇలా శరీరంలో ఏ భాగాల్లోనైనా మనకి చెమట పొక్కులు అనేవి రావచ్చు. క్వశ్చన్ ఏంటంటే అసలు చెమట పొక్కులు ఎందుకు వస్తాయి? శరీరంలో ఎక్సెసివ్గా వేడి పుడితే ఆ యొక్క వేడి అనేది మన చెమట రూపంలో బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఆ యొక్క చెమట మరీ ఎక్కువగా అయితే ఆ చెమట యొక్క ప్రాబ్స్ ఉంటాయి కదండి, అంటే ఆ చెమట గ్రంథులు ఉంటాయి కదా, అవి క్లోజ్ అయిపోయి వాటి మీద చెమట పొక్కులు అనేవి వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. సో ఆ యొక్క ఓవర్ హీటింగ్ని మన బాడీ హ్యాండిల్ చేయలేక దాని అవుట్కమ్ ఎలా వస్తుందంటే చెమట పొక్కుల రూపంలో మనకు అవుట్కమ్ అనేది తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా చెమట పొక్కులు రావడానికి కారణం ఇది. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే ఏ సందర్భంలో డాక్టర్ని మనం కన్సల్ట్ చేయాలి? పర్ఫెక్ట్గా ఇంటి చిట్కాలు అనేవి పాటిస్తే ఆబ్వియస్లీ 4 నుంచి 5 రోజుల్లో చెమట పొక్కులు అనేవి తగ్గిపోతూ ఉంటాయండి. ఒకవేళ మీరు నేను చెప్పిన చిట్కాలన్నీ పాటిస్తున్నారు, చక్కగా ప్రాపర్గా క్లోతింగ్ ఉంది, స్నానం విషయంలో అన్ని విషయంలో మీరు ప్రాపర్గా కేర్ తీసుకున్నా సరే చెమట పొక్కులు తగ్గట్లేదు. ఫస్ట్ ఒక 2-3 వచ్చాయి, తర్వాత 4-5, తర్వాత ఆ విధంగా బాడీ అంతా తగ్గకుండా విపరీతంగా బాడీ అంతా స్ప్రెడ్ అయిపోతే అప్పుడు ఖచ్చితంగా మీరు డాక్టర్ని కన్సల్ట్ చేయాల్సి ఉంటుంది. సో అప్పుడు ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. కానీ మీకు నచ్చినట్టుగా మీకు తోచినట్టుగా పౌడర్స్, క్యాలమైన్ లోషన్స్ అస్సలు అప్లై చేయకూడదండి. ఎందుకు ఈ విషయాన్ని మరీ నొక్కి వక్కాణించి చెప్తున్నానంటే, ఇప్పుడు నేను చెప్తూ ఉంటాను కదా, ప్రతి బేబీ డిఫరెంట్, ప్రతి ఒక్క బేబీ బాడీ డిఫరెంట్, అదేవిధంగా ప్రతి ఒక్క చెమట పొక్కుల తీవ్రత కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. మార్కెట్లో దొరుకుతున్నాయి కదా చల్ల చల్లని కూల్ కూల్ అని చెప్పి చాలా రకాల పౌడర్స్ అనేవి మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. సో చెమట పొక్కులు వచ్చాయి కదా అవి రాసిస్తే తగ్గిపోతుందని చెప్పి మీరు ఆ పొక్కుల మీద అవి రాస్తే తగ్గేది కాదు కనుక ఎక్కువ అయ్యే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. సో ఖచ్చితంగా ఒకవేళ మరీ విపరీతమైన చెమట పొక్కులు ఉన్నాయి, నేను చెప్పిన హోమ్ రెమెడీస్ అన్నీ పాటిస్తున్నా ఇంకా తగ్గలేదు అన్న సందర్భంలో మీరు డాక్టర్ని కన్సల్ట్ చేయాలే కానీ మీకు నచ్చిన విధంగా మీకు తోచిన విధంగా ట్రీట్మెంట్ అనేది అస్సలు చేయదు. దానివల్ల బేబీ ఓవర్ హీటింగ్ అయిపోయి ఇంకా చెమట పొక్కులు ఎక్కువయ్యే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. సో మీరు అడగచ్చు, మరి పౌడర్ మీరు వాడకూడదు అన్నారు కదా మేడం అంటే, కొన్ని సందర్భాలు నేను ఆ పౌడర్ వీడియో చెప్పినప్పుడు కూడా ఒకటే చెప్పాను, కొన్ని సందర్భాల్లో అకేషనల్గా కావాలంటే మీరు పౌడర్ అప్లై చేయొచ్చు. ఒకవేళ డాక్టర్ మీకు ప్రిస్క్రైబ్ చేసిన పౌడర్ కూడా మీరు అప్లై చేయాలి అనుకుంటే ఏ విధంగా అప్లై చేయాలంటే, నేను ఆల్రెడీ చెప్పాను కదండి, ఫ్యాన్ ఆఫ్ చేసేసి బేబీకి దూరంగా వెళ్ళి కొంచెం మీ చేతిలో వేసుకొని బాగా రబ్ చేసి, లేదంటే ఒక పఫ్తో బాగా రబ్ చేసి అప్పుడు మాత్రమే బేబీకి ఎక్కడైతే చెమట పొక్కులు వచ్చాయో ఆ ప్రదేశంలో మాత్రమే డాక్టర్ మీకు ఏ పౌడర్ అయితే ప్రిస్క్రైబ్ చేశారో ఆ పౌడర్ అప్లై చేస్తే సరిపోతుంది. మీరు ఇక్కడ నన్ను ఇంకా క్వశ్చన్ అడగచ్చు, జనరల్గా బేబీస్కి ఎండాకాలంలో ఈ మడిమలు ఉంటాయి కదా, ఇక్కడ లేదు అంటే మెడ కింద, లేదంటే కాళ్ళు తొడల మధ్యలో చాలా వరకు చెమటలు ఎక్కువగా పట్టి ర్యాష్ వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటుంది. ఆ టైంలో మీరు పౌడర్ అప్లై చేయాలా అంటే కూడా అప్పుడు నార్మల్ పౌడర్ అప్లై చేయొచ్చు. మీరు కావాలంటే ఎండాకాలంలో నేను చెప్పిన ప్లేసెస్లో బేబీకి ఎక్కడైతే మీకు స్వెట్ గ్లాండ్స్ ఎక్కువగా ఉన్న, ఎక్కువగా చెమట పట్టే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది అన్న టైంలో తొడల మధ్యలో, కాళ్ళ మధ్యలో మీరు కావాలంటే మమా ఎర్త్ పౌడర్ అనేది వాడుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. బట్ పౌడర్ అనేది రాసేటప్పుడు నేను చెప్పిన టెక్నిక్ మాత్రమే మీరు వాడి పౌడర్ అనేది బేబీకి అప్లై చేయాల్సి ఉంటుంది. ఇన్ జనరల్గా మీరు నార్మల్ పౌడర్ అయినా తీసుకుని ఆ పౌడర్ మీద ఏం రాసి ఉంటుందో ఎప్పుడైనా మీరు వెనకతలు టర్న్ చేసి చదివారా? ఏం రాసి ఉంటుందో తెలుసా? Keep powder away from the baby's nose, eyes and mouth. ఒకవేళ మీరు హిమాలయ పౌడర్ యూస్ చేసినా, ఏ పౌడర్ యూస్ చేసినా, బేబీ పౌడర్ యూస్ చేసినా దాని మీద ఖచ్చితంగా ఈ యొక్క విషయం అనేది రాసి ఉంటుంది. ఈ యొక్క ఐస్, నోస్, మౌత్ ఈ మూడు పార్ట్స్ నుంచి పౌడర్ అనేది ఎంత దూరంగా ఉంచితే అంత మంచిది. ఒకవేళ మీరు ఎండాకాలంలో కూడా పౌడర్ రాయాలనుకున్నా, మమా ఎర్త్ పౌడర్ రాసినా, లేదు మీరు ఏ పౌడర్ యూస్ చేసినా సరే నేను చెప్పిన ట్రిక్ ఫాలో అవ్వాలి. బేబీ కంటికి, ముక్కుకి, నోటికి ఎటువంటి కాంటాక్ట్లో ఉండకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా మీదే.
సో ఇవండి జనరల్గా మనకి వచ్చే పెద్ద పెద్ద క్వశ్చన్స్. సో ఈ క్వశ్చన్స్ అన్నింటికి మనం ఆన్సర్స్ తెలుసుకున్నాం కదా. సో నెక్స్ట్ ఏంటంటే ఒకవేళ మీ బేబీ ఓవర్ హీటింగ్ అయ్యింది, లేదు అంటే chamata pokkulu వచ్చాయి అన్న సందర్భంలో ఏ విధంగా ఇంటి చిట్కాలు పాటించాలి, ఏ విధంగా వాటిని ప్రివెంట్ చేయొచ్చు అని ఇప్పుడు మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. నేను చెప్పబోయే చిట్కాలన్నీ స్టార్టింగ్ ఇనీషియల్ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే వర్కౌట్ అవుతాయండి. మీ బేబీకి ఒళ్ళంతా ర్యాష్ వచ్చేసింది, లేదంటే మీకు ఒళ్ళంతా ర్యాష్ వచ్చింది, ఇప్పుడు నేను వాడానండి తగ్గలేదు, మీరు చెప్పిన చిట్కాలన్నీ ఫాలో అయ్యాను, నాకు అస్సలు రిజల్ట్ కనిపించలేదు అంటే కుదరదండి. ఇవి ఓన్లీ బేబీ ఇనీషియల్ స్టేజ్లో అంటే ఒక 2-3 పొక్కులు వచ్చాయి, అక్కడక్కడ చిన్న చిన్న పొక్కులు వచ్చాయి అన్న సందర్భంలో మాత్రమే ఇప్పుడు నేను చెప్పిన చిట్కాలన్నీ 100 to 100% ఉపయోగపడతాయి. సో ఆ చిట్కాలు ఏంటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ విషయం ఏంటి అంటే బేబీకి ఓవర్ హీటింగ్ అయింది, లేదంటే chamata pokkulu వచ్చాయి అన్న సందర్భంలో ఇమీడియట్గా చేయాల్సిన విషయం ఏంటంటే క్లోతింగ్ గురించి మీరు 100 to 100% జాగ్రత్త వహించాలండి. ఎగ్జాంపుల్ బేబీకి తొడ మీద chamata pokkulu వచ్చాయనుకోండి, అక్కడ బట్టలు వేయొద్దు. మీకు అన్కంఫర్ట్గా ఉంది, మీరు ఖచ్చితంగా బట్టలు వేయాలి అన్న సందర్భంలో ఒకవేళ మీరు బట్టలు వేసినా చాలా లైట్గా ఉన్న క్లోత్స్ వేయండి. సెకండ్ థింగ్ ఏంటంటే బాగా లూజ్గా ఉన్న బట్టలు వేయండి. థర్డ్ థింగ్ ఏంటంటే బాగా లైట్ కలర్స్ మాత్రమే వేయండి. ఒకవేళ మీరు బట్టలు వేయాలి అన్న సందర్భంలో ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ విషయం ఏంటంటే వాళ్ళ బాడీ ఆల్రెడీ ఓవర్ హీటింగ్ అయిపోయింది కాబట్టి వాళ్ళు మనం కూల్ డౌన్ చేయాలి. కూల్ డౌన్ చేయాలంటే వాళ్ళు ఒకవేళ బేబీకి బాగా హీట్ ర్యాష్ కానీ ఓవర్ హీటింగ్ అయితే ఆ సందర్భంలో బేబీని ఏసీలో ఉంచడం కానీ, లేదంటే ఫ్యాన్ కింద ఉంచడం కానీ, కూలర్ కింద ఉంచడం, ఎక్కడైతే మీకు గాలి ఎక్కువగా వస్తుందో ఆ ప్రదేశంలో వాళ్ళు ఉంచడం ద్వారా ఎయిర్కి బాగా ఎక్స్పోజ్ అయ్యి ఆ యొక్క హీట్ ర్యాష్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది అన్నమాట. నెక్స్ట్ విషయం ఏంటంటే చిన్నారుల యొక్క బాడీ టెంపరేచర్ ఎప్పటికప్పుడు మనం మానిటర్ చేస్తూ ఉండాలి. సో అది ఎలా చేస్తూ ఉండాలంటే కొంచెం పెద్ద పిల్లలు అనుకోండి, వాళ్ళకి చెమట వస్తుంటే బేబీకి బాగా వేడి చేసింది, చెమట వస్తుంది, చెమటలు కారుతున్నాయి అని తెలుస్తుంది. అదే కొంతమంది బేబీస్లో ఇంకా స్వెట్ గ్లాండ్స్ అనేవి అండర్ డెవలప్మెంట్ స్టేజ్లో ఉంటాయి. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ఓవర్ హీటింగ్ చేసి చెమటలు బాగా పట్టి ఆ చెమటలు ఎయిర్తో పాటు కలిసిపోయి బేబీ బాడీ అంతా చల్లగా అయిపోతుంది అనమాట. బయట బాగా ఎండగా ఉండి మీ యొక్క బేబీ బాడీ చాలా కూల్గా ఉంది అంటే దాని అర్థం ఏంటి తెలుసా? బేబీకి బాగా హీట్ చేసిందని అర్థం. ఈ రెండు విషయాలు మీరు బాగా గమనించాల్సి ఉంటుంది. బాగా చెమటలు పట్టినా అది హీట్ చేసినట్టు అర్థం, బాగా కూల్ అయిపోయిందంటే చెమటలు పట్టి వాళ్ళంతా తడిసిపోయి బాగా చల్లగా అయిపోయారని అర్థం. సో ఈ రెండు విషయాలు మీరు గమనించాల్సి ఉంటుంది. అందుకే బేబీ యొక్క బాడీ టెంపరేచర్ని ఎప్పటికప్పుడు మనం మానిటర్ చేస్తూ ఉండడం వల్ల వాళ్ళు ఓవర్ హీటింగ్ అవ్వకుండా మనం కాపాడుకోవచ్చు. నెక్స్ట్ విషయం ఏంటంటే బేబీ ఎప్పటికప్పుడు డీహైడ్రేట్ అవ్వకుండా మనం చూసుకోవాలి. నేను ఆల్రెడీ చెప్పాను కదండి సమ్మర్లో ఎలాంటి ఫుడ్స్ పెట్టాలని చెప్పి ఆ వీడియోలో చాలా క్లియర్గా చెప్పేశాను. 6 months లోపలైతే ఓన్లీ బ్రెస్ట్ మిల్కే పెట్టండి. 6 months తర్వాత బేబీస్కి అయితే వాటర్ ఇవ్వండి. లేదు అంటే మీరు మజ్జిగ ఇవ్వచ్చు, లస్సీ ఇవ్వచ్చు, తాటి ముంజలు వాటర్ ఇవ్వచ్చు, కోకోనట్ వాటర్ ఇవ్వచ్చు, వాటర్ మిలన్ ఇవ్వచ్చు, మస్క్ మిలన్ ఇవ్వచ్చు. సో వాటరే కాకుండా వాటర్కి సంబంధించిన ఫ్రూట్స్, వాటర్కి సంబంధించిన జ్యూసెస్ అనేవి ఇవ్వటం వల్ల వాళ్ళు చక్కగా డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటారు. కాబట్టి డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటే వాళ్ళు ఓవర్ హీటింగ్ కూడా చేయకుండా ఉంటారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మీరు ఎండాకాలంలో ఖచ్చితంగా గమనించాల్సి ఉంటుంది. కుదిరినంత వరకు మీరు మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 లోపల అసలు చిన్నారులతో బయటకు వెళ్లకుండా ఉండటమే చాలా మంచిది. లేదంటే వాళ్ళకి ఎండ దెబ్బ తగిలేస్తుంది కాబట్టి. ఒకవేళ మీరు వెళ్ళాలి, ఏదైనా పని ఉంది బేబీస్ని బయటకు తీసుకెళ్ళాలంటే బిఫోర్ 10 లోపల వెళ్ళండి. లేదంటే ఆఫ్టర్ 6 తర్వాత కనుక వెళ్తే వాళ్ళకి ఎండ దెబ్బ తగలకుండా మనం చక్కగా కాపాడుకోవచ్చు. ఒకవేళ కొన్ని సందర్భాల్లో తప్పదు మీరు బయటకు వెళ్ళాలి అనుకుంటే మీరు చక్కగా గొడుగు వేసుకొని వెళ్ళండి, లేదంటే బేబీకి హ్యాట్ పెట్టండి, లేదా హ్యాట్స్ వాడండి. ఇవి ఏంటి, ఇది నేను రీసెంట్గా ఆన్లైన్లో తెప్పించుకున్నాను, నాకు ఉపయోగపడుతుంది. ఇది చిన్నారుల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా పెట్టుకోవచ్చండి ఈ హ్యాట్. ఈ హ్యాట్ ఇలా ఉంటుంది, దీనికి లోపల ఈ విధంగా క్లిప్ అనేది ఉంటుందండి. హెయిర్కి ఇలా పెట్టేసుకోవడమే అంతే. ఇది కనుక పెట్టుకొని మీరు ఎండలోకి వెళ్ళారనుకోండి, ఆ యొక్క ఎండ అనేది డైరెక్ట్గా మనకి తగలకుండా ఉంటుంది. స్పెషల్గా బేబీస్కి ఇది చాలా వరకు ఉపయోగపడుతుందండి. ఒకవేళ మీ బేబీ స్కూల్కి వెళ్తున్నారు, స్కూల్కి సైకిల్ మీద వెళ్తున్నారు, ఆఫీస్కి మీరు బైక్ మీద వెళ్ళాల్సి వస్తుంది, అటువంటి సందర్భంలో కూడా ఇటువంటి గొడుగులు మీకు చాలా వరకు ఉపయోగపడతాయి. సో ఖచ్చితంగా ఈ గొడుగు నాకైతే చాలా వరకు ఉపయోగపడుతుంది. గొడుగులు మనకి ఎండాకాలంలోనే కాదు, వర్షాకాలంలో కూడా ఒకవేళ మనకు వర్షం పడినా హెడ్ అనేది తడిచిపోకుండా మనకు చాలా వరకు కాపాడుతాయి. ఇది నాకు చాలా బాగా నచ్చింది. దీని కాస్ట్ వచ్చి 290 రూపీస్. నేను అమెజాన్లో తెప్పించుకున్నాను. కావాలంటే లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈ విధంగా చిన్న చిన్న టిప్స్ అనేవి మీరు ఎండాకాలంలో పాటించడం వల్ల ఓవర్ హీట్ చేయకుండా బేబీని మనం చాలా వరకు కాపాడుకోవచ్చు. కుదిరినంత వరకు ఎండాకాలంలో మీరు 2 నుంచి 3 సార్లు హ్యాపీగా బాతింగ్ చేయొచ్చు. సో చెమట పొక్కులు వచ్చినప్పుడు కూడా వాళ్ళు చక్కగా బాతింగ్ చేయొచ్చు. అలా బాతింగ్ చేయడం, అలాగే వాళ్ళకి స్నానం చేయించడం వల్ల బాడీ టెంపరేచర్ అనేది కూల్ డౌన్ అవుతుంది అనమాట. వాళ్ళకి ఎండాకాలంలో బాగా వేడి చేస్తే ఆముదం అని చెప్పి మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. కొంచెం ఆముదమే తీసుకొని బేబీ యొక్క హెడ్ మీద ఈ విధంగా ఇలాగా మసాజ్ చేయండి. ఇలా మసాజ్ చేస్తే బేబీ యొక్క బాడీలో ఉన్న హీట్ అంతా మీకు నురగ రూపంలో బయటకు వచ్చేస్తుంది అనమాట. ఈ యొక్క చిట్కా ఖచ్చితంగా మీకు వర్కౌట్ అవుతుంది. ఒకవేళ బేబీకి బాగా ఓవర్ హీట్ చేస్తే ఖచ్చితంగా ఈ యొక్క చిట్కాని మీరు పాటించండి. సో ఇంతవరకు మనం బేబీకి ఓవర్ హీటింగ్ చేయకుండా ఏం చిట్కాలు పాటించాలో చాలా విషయాలే మాట్లాడుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం బేబీకి చెమట పొక్కులు వస్తే ఇంట్లో ఎలాంటి చిట్కాలు పాటించాలో తెలుసుకుందాం. మొదటి విషయం ఏంటంటే స్నానం విషయంలో మీరు కొన్ని జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. స్నానం చేసే వాటర్లో వేపాకు మరిగించిన నీళ్ళు అనేవి కలపాల్సి ఉంటుంది. అది ఎలా అంటే ఒక 4-5 వేపాకు రెమ్మలు తీసుకొని వాటిలో వాటర్ వేసేసి బాగా మరిగించండి. మరిగిపోయే వేపాకులతో వడకట్టేయండి. ఇప్పుడు వడకట్టిన నీళ్ళు ఉంటాయి కదా, ఈ నీళ్ళని మీరు బేబీకి ఏ నీళ్ళతో స్నానం చేద్దాం అనుకుంటున్నారో ఆ నీళ్ళల్లో ఉదయం ఒక మగ్గు, మధ్యాహ్నం ఒక మగ్గు, సాయంత్రం ఒక మగ్గు. ఒకవేళ మీరు 2 పూటలు స్నానం చేస్తే ఉదయం ఒక మగ్గు, మధ్యాహ్నం ఒక మగ్గు కలిపేసి ఆ యొక్క వాటర్తో కనుక మీరు బేబీకి స్నానం చేయిస్తే ఇన్ జనరల్గానే వేపాకి anti bacterial, anti fungal properties అనేవి ఉంటాయి కాబట్టి అవి చాలా వరకు చెమట పొక్కుల్ని చాలా వరకు తగ్గిస్తాయి. ఇది మొదటి చిట్కా. రెండో చిట్కా ఏంటంటే స్కిన్ అనేది గాలికి ఎంత బాగా ఎక్స్పోజ్ అయితే అంత త్వరగా ర్యాష్ అనేది తగ్గుతుంది కాబట్టి వాళ్ళని కుదిరినంత వరకు బట్టలు ఏమీ లేకుండా న్యూడ్గా వదిలేయండి, ప్రాబ్లం లేదు. ఇది రెండో చిట్కా. మూడో చిట్కా ఏంటంటే జనరల్గా మనకి వేసవి కాలంలో తాటి ముంజలు అనేవి మనందరికీ లభిస్తాయి కాబట్టి ఆ తాటి ముంజల్లో వాటర్ ఉంటుంది కదా, ఆ యొక్క వాటర్ని బేబీకి ఎక్కడైతే హీట్ ర్యాష్ వచ్చాయో అక్కడ రాయండి.
Anti clockwise are clockwise డైరెక్షన్లో చక్కగా స్మూత్గా రాసి చక్కగా వాటిని ఆరనివ్వండి. తాటి ముంజలు వాటర్ రాయటం వల్ల చాలా వరకు మనకి చెమట పొక్కుల నుంచి ఉపశమనం కలుగుతుంది. సో నెక్స్ట్ టిప్ ఏంటంటే అలోవెరా జెల్ అనేది రాయటం వల్ల కూడా చాలా వరకు బాడీకి కూలింగ్ ఎఫెక్ట్ ఇస్తుందండి. అలోవెరా జెల్ అంటే మార్కెట్లో దొరికే పతాంజలి అలోవెరా జెల్లు, లేదు అంటే ఆర్టిఫిషియల్ అలోవెరా జెల్ గురించి నేను మాట్లాడట్లేదు. న్యాచురల్గానే ఇంట్లో దొరికే అలోవెరా చెట్టు ఉంటుంది కదా, చక్కగా దాని కొమ్మని తీసేసి ఫ్రెష్గా దానిలోంచి అలోవెరా జెల్ స్క్వీజ్ చేసి అది కనుక బేబీ బాడీకి మసాజ్ చేసినా, లేదు అంటే చెమట పొక్కులు వచ్చినప్పుడు రాసినా కూడా చాలా కూలింగ్ ఎఫెక్ట్ ఇస్తుందండి అలోవెరా జెల్. సో ఆ యొక్క అలోవెరా జెల్ని రాయటం వల్ల కూడా చాలా వరకు చెమట పొక్కుల నుంచి ఉపశమనం కలిగిస్తూ ఉంటాయి. నెక్స్ట్ చిట్కా ఏంటంటే గంధం అండి. జనరల్గా గంధానికి చలవ చేసే ప్రాపర్టీస్ అనేవి చాలా ఉంటాయి కదా. సో గంధం చెక్కను తీసుకోండి, కొంచెం వాటర్ వేసి నూరితే కొంచెం చిన్న పేస్ట్లా వస్తుంది కదా, ఆ యొక్క పేస్ట్ని ఎక్కడైతే బేబీకి చెమట పొక్కులు వచ్చాయో అక్కడ చక్కగా రాస్తే ఏంటంటే చెమట పొక్కులు వచ్చినప్పుడు బేబీ చాలా ఇచ్చింగ్గా, చాలా క్రాంకీగా, చాలా చిరాగ్గా ఉంటారు కదా. ఈ గంధం ఏం చేస్తుందంటే చల్లని ఎఫెక్ట్ కలిగిస్తుంది అనమాట బాడీకి. సో ఇదొక చిట్కా మీరు పాటించవచ్చు. మీరు గంధం చెక్క లేకపోయినా గంధం పౌడర్ అనేది ఇప్పుడు మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. మంచి క్వాలిటీ గంధం పౌడర్ తీసుకోండి. ఆ యొక్క గంధం పౌడర్ జనరల్గా పెళ్లి కూతురు చేసేటప్పుడు, పెళ్ళిళ్ళు చేసేటప్పుడు గంధం వాడతారు కదా, మంచి క్వాలిటీ గంధం వాడతారు కదా. ఆ యొక్క గంధాన్ని మీరు తీసుకొని కొంచెం వాటర్లో కలిపి ఒక చిన్న పేస్ట్లా ప్రిపేర్ చేసి ఆ ఆయింట్మెంట్ టెక్స్చర్ వచ్చేంత వరకు ప్రిపేర్ చేసి దాన్ని మీ బేబీకి ఎక్కడైతే చెమట పొక్కులు వచ్చాయో అక్కడ రాసి చక్కగా ఆరనివ్వండి. అది రాసాక మీరు బట్టలు కానీ ఏమీ వేయకుండా చక్కగా గాలికి ఆరనిస్తే చాలా వరకు చెమట పొక్కుల నుంచి ఉపశమనం కలిగి బేబీకి చిరాకు ఇవన్నీ తగ్గిపోతాయి. ఎందుకంటే అది రాయటం వల్ల చాలా కూలింగ్ ఎఫెక్ట్ బాడీకి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క చిట్కాని పాటించండి. మనకి చెమట పొక్కులు వచ్చినప్పుడు చాలా చిరాకు ఉంటుంది, బాగా దురద కూడా పుడుతూ ఉంటుంది కదా. ఆ యొక్క దురద, ఆ యొక్క ఇచ్చినెస్ నుంచి ఇమీడియట్గా రిలీఫ్ పొందాలంటే ఒక ఐస్ క్యూబ్ని తీసుకోండి. ఆ యొక్క ఐస్ క్యూబ్ చుట్టూ ఒక టవల్లో కానీ లేదో క్లాత్లో చుట్టి ఆ యొక్క క్లాత్లో చుట్టిన ఆ యొక్క ఐస్ క్యూబ్ని ఎక్కడైతే ర్యాష్ వచ్చిందో బేబీకి స్కిన్ మీద చక్కగా ఇలా డాంపింగ్ మోషన్లో ఇలా నెమ్మదిగా అద్దండి. అలా అద్దడం వల్ల బేబీకి చెమట పొక్కుల నుంచి చాలా వరకు ఉపశమనం కలిగి కూలింగ్గా ఉంటుందండి. జనరల్గా మనకు కూడా ఏదైనా మంట పుట్టింది అనుకోండి, వెంటనే ఒక ఐస్ క్యూబ్ అప్లై చేస్తే మనకి ఎంత కూలింగ్ ఎఫెక్ట్ ఉంటుందో బేబీ బాడీకి కూడా చక్కగా కూలింగ్ ఎఫెక్ట్ వచ్చి చెమట పొక్కులు కూడా చాలా త్వరగా తగ్గే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. అండ్ రెడ్ రెడ్గా పెద్ద పెద్ద పొక్కులు వస్తూ ఉంటాయి కదా, ఆ పొక్కులు ఉబ్బడం కూడా చాలా వరకు తగ్గుతుందండి ఐస్ క్యూబ్ అనేది అప్లై చేయడం వల్ల. సో ఈ యొక్క చిట్కాని కూడా ఖచ్చితంగా పాటించండి. మీరు ఏంటి అమ్మ మోడర్న్ జనరేషన్లో కూడా ఇలాంటి పాత చిట్కాలు చెప్తుందని మీరు నన్ను తిట్టుకున్నా ఏం ప్రాబ్లం లేదు. బట్ ఇవన్నీ 100% వర్కౌట్ అయ్యే చిట్కాలండి. ఖచ్చితంగా ఇవన్నీ వర్కౌట్ అవుతాయి. అన్నీ ఒకేసారి ట్రై చేయొద్దు. నేను ఇప్పుడు చెప్పిన దాన్ని బట్టి మీరు అయితే ఏదో ఒకటి ట్రై చేయండి. అయితే అలోవెరా జెల్ కానీ ట్రై చేయండి, లేదంటే గంధం కానీ, లేదంటే తాటి ముంజలు వాటర్ కానీ, ఏదో ఒక్కటి మాత్రమే ట్రై చేసి చూడండి. అది వర్కౌట్ అవ్వకపోతే గో ఫర్ the next. అంతేగాని ఒకరోజు అలోవెరా జెల్, ఒకరోజు గంధం పొడి, ఒకరోజు తాటి ముంజలు వాటర్, ఇలా రోజుకొకటి అప్లై చేయొద్దండి. ఒకటి కాన్స్టెంట్గా 2 రోజులు అప్లై ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అలాగే 2 రోజులు అప్లై చేసి చూడండి. ఒకవేళ రిజల్ట్ కనుక అనిపించకపోతే అప్పుడు ఇంకొకటి వాడండి. కానీ అన్నీ ఒకేసారి అప్లై చేయడం వల్ల ర్యాష్ తగ్గడం కాదు కదా, ఆ యొక్క ర్యాష్ అనేది బాగా ఎక్కువైపోయి పిల్లలకి ఇంకా ఎక్కువ మంట కలిగే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. ఎందుకంటే ర్యాష్ వచ్చిన ప్లేస్లో గట్టిగా రబ్ చేసి గట్టిగా ఎక్కువసార్లు రుద్ది ఆ ఏరియాని ఎక్కువగా టచ్ చేయటం వల్ల ఇంకా ర్యాష్ అనేది పెరిగే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. కాబట్టి శృతి మెత్తగా చాలా స్మూత్గా మాత్రమే మీరు ఈ అలోవెరా జెల్ రాసినా లేదు గంధం రాసినా ఏం రాసినా చాలా శృతి మెత్తగా చాలా సాఫ్ట్గా అనేది చేయాల్సి ఉంటుంది. లేదంటే పిల్లలకి మంట పుట్టే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. సో ఇవ్వండి ఓవరాల్గా నాకు తెలిసిన అమ్మమ్మ కాలం నాటి బామ్మ కాలం నాటి చిట్కాలు chamata pokkulu వచ్చినప్పుడు మీరు పాటించాల్సిన ఇంట్లో హోమ్ రెమెడీస్. ఇవన్నిట్లో ఖచ్చితంగా ఏదో ఒకటి మీకు వర్కౌట్ అవుతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. చిన్నపిల్లలకే కాదు పెద్దవాళ్ళు కూడా హ్యాపీగా ట్రై చేసుకోవచ్చు. సో ఈ ఇంటి చిట్కాలని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీ యొక్క బేబీస్ని ఈ యొక్క ఎండ బారి నుంచి లేదంటే ఎండ వల్ల వచ్చే chamata pokkulu నుంచి కాపాడుకోండి. సో ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియోలో నేను మీకు చాలా విషయాలు చాలా క్లుప్తంగా చాలా చక్కగా వివరించాలని ఆశిస్తున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఒక్కసారి నాకు కమెంట్ సెక్షన్లో అడగండి, నాకు తెలిస్తే ఖచ్చితంగా రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. So thank you for watching Amma Patashala. మీకోసం మరిన్ని వీడియోస్ ఆన్ the వేలో ఉన్నాయి. సో స్టే ట్యూన్ టు అమ్మ పాఠశాల. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్ బాయ్.